పరిశుద్ధాత్మ అంటే ఏంటి? Inner conscious. Inner conscious అని అంటే మనస్సాక్షి అనే పదం విన్నారా? అదే పరిశుద్ధాత్మ, అదే దేవుని ఆత్మ. దేవుడు మనుషుల్ని చేసినప్పుడు జీవాత్మ అంటే ప్రాణము అని అంటాం కదా. ఇక్కడ మనము ఏదైతే సోల్ సోల్ అని ఇంగ్లీష్లో మాట్లాడతామో తెలుగులో అది ప్రాణము. కాకపోతే తెలుగులో సోల్ అన్న చోట అంతా కూడా ఆత్మ అని మెన్షన్ చేయబడి ఉంది బైబిల్లో. కానీ మనం మాట్లాడుకునేటప్పుడు ఒక అండర్స్టాండింగ్లో మాట్లాడుకుంటాం, ప్రాణము అంటే సోల్ అని ఆ అండర్స్టాండింగ్, స్పిరిట్ అని అంటే ఆత్మ. ఇప్పుడు నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఇప్పుడు మన లోపల ఉండే జీవాత్మ అంటే the life that God gave, ప్రాణము ఎవరిది? దేవునిది. సో మనిషి చచ్చిపోయినప్పుడు ప్రాణం ఎక్కడికి వెళ్ళిపోతుంది? దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది, జడ్జ్మెంట్కి వెళ్తుంది. సో నరకానికి పోవాలా లేకపోతే నువ్వు జడ్జ్మెంట్ వరకు వెయిట్ చేయని చెప్పి పరదేశంలో పెడతాడా? అది దేవుని ఇష్టం. ఇప్పుడు మనస్సాక్షిని తొక్కేసి బతుకుతూ ఉంటాం కదా చాలాసార్లు. మనము మనస్సాక్షికి ప్రయారిటీ ఇచ్చేటటువంటి అవకాశం ఉండదు. తెలుగు సినిమాలలో, చాలా పాత సినిమాలలో చూపిస్తారు, వెంటనే ఒక మనిషి కాన్ఫ్లిక్ట్లో ఉన్నప్పుడు అని అంటే కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు, కాన్ఫ్లిక్ట్లో ఉన్నప్పుడు ఇద్దరు వచ్చేస్తారు బయటికి, అటొకరు ఇటొకరు. The voice of the mind and the voice of the spirit. That is the state of conflict within one's own self. అది ఎప్పుడు జరుగుతుంది? ఏదైనా సంకటనలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, ఏదో కష్టాల్లో ఉన్నప్పుడు, కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు తరచుగా జరుగుతూ ఉంటుంది మనిషి లోపల ఒక ఘర్షణ. దేనికి? మైండ్కి, స్పిరిట్కి. స్పిరిట్ అనేది స్ట్రాంగ్గా ఉండదు మైండ్ కంటే కూడా. అంటే మైండ్ని అణిచివేయడానికి లేకపోతే కంట్రోల్లో పెట్టడానికి సెల్ఫ్ కంట్రోల్ అనేది ఒకటి ఉంది. అంటే ఏంది సెల్ఫ్ కంట్రోల్ అంటే? నిగ్రహము. ఆ నిగ్రహము అనేది దేన్నైనా కోపాన్ని అణుచుకోవడానికైనా, కుళ్ళు కుతంత్రాలు అణుచుకోవడానికైనా, అంటే ఒక నిగ్రహం అనేది కావాలి. ఆ నిగ్రహం అనేది మనస్సాక్షిని తొక్కేసి నిగ్రహం లేకుండా బతుకుతూ ఉంటారు మనుషులు. నిగ్రహం అనేది ఎప్పుడు వస్తుంది? ఆత్మ బలంగా ఉన్నప్పుడు వస్తుంది. అందుకే ఆత్మ సిద్ధం కానీ శరీరము బలహీనము అనేటటువంటి ఒక వాక్యం ఉంది. దానికి అర్థం ఇదే, మన లోపల ఉండేటటువంటి దేవుని ఆత్మ మనస్సాక్షి సిద్ధంగా ఉంటుంది మంచిని అనుసరించి నడుచుకోవడానికి. కానీ మన మైండ్ వాయిస్ అనేది మనస్సాక్షిని అణిచిపెట్టేస్తూ ఉంటుంది. అలాంటి జరగకుండా దేవుని దగ్గరికి పోయినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మళ్ళీ ఒక నూతనమైన ఆత్మని, అంటే నూతనమైన మంచి ఆత్మని మన లోపల నింపుతాడు. అది పరిశుద్ధాత్మ అని అంటాం మనం. అని అంటే ఒక న్యూ స్పిరిట్ అనమాట, which is powerful enough to nullify the voice of the mind.